జిల్లా కలెక్టర్ గారు ఈసారి కూడా నేను చెప్పులు వేసుకున్నప్పుడు కొంచెం అంటే రాజన్న సిరిసిల్ల జిల్లాకు తీసుకోండి తీసుకోండి. ఈ కలెక్టర్ గారు, ఎస్పీ గారు నిజంగా వీళ్ళు ఉండడం చాలా గ్రేట్. వీళ్ళు గ్రేట్ ఆఫీసర్స్. వాళ్ళు ఏ పార్టీ సంబంధం రాజకీయ నాయకులు కాదు వాళ్ళు. కానీ ఒక అధికారులు కష్టపడి పనిచేసినప్పుడు, ఒక గొప్ప కార్యంలో సక్సెస్ అయినప్పుడు వాళ్ళు పొగడాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది. కాబట్టి వీళ్ళిద్దరికీ నిజంగా వీళ్ళిద్దరు కూడా హ్యాట్స్ ఆఫ్. వీళ్ళిద్దరు కూడా వీళ్ళిద్దరు నిజంగా నిన్నటి కూడా ఆ వ్యక్తిని కాపాడము, ఇటు పోలీస్, ఇటు ఈ జిల్లా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా కష్టపడి పనిచేయడం నిజంగా చాలా గ్రేట్.
అందరికి ఇది మాట్లాడి తీసుకోమన్నారు.
వీళ్ళిద్దరు కూడా అమ్మ అందరు ప్రజల తరపున మీ ఇద్దరు కూడా హ్యాట్స్ ఆఫ్ సార్. ఇది మీరు చాలా గ్రేట్ ఆఫీసర్స్. మీరు ఈ పొగుడుతున్నా అని చెప్పి వాళ్ళు ఏదో వాళ్ళు వాళ్ళు ఈ బీజేపీ కాదు, నా బీఆర్ఎస్ కాదు, నా కాంగ్రెస్ వాళ్ళ అధికారులు సేవ చేసిర్రు, వాళ్ళని ప్రోత్సహించాలి. ఎవరు సేవ చేస్తే కింది సిబ్బంది కూడా, వాళ్ళతో పాటు సిబ్బంది కూడా, కానిస్టేబుల్స్ కానీ హోంగార్డ్స్ కానీ వీళ్ళ డిపార్ట్మెంట్ అందరూ కూడా కష్టపడి పనిచేసి వాళ్ళిద్దరు కూడా హ్యాట్స్ ఆఫ్. వీళ్ళిద్దరు లేకుంటే వాళ్ళు భయంతో ఏమైతే తెలియదు. అక్కడ బాధితులకు భరోసా, ధైర్యం నింపింది వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు నిజంగా గ్రేట్ ఆఫీసర్.